Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel.
Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే మేము మా సిటీలో జరుగుతున్న గణేష్ ఉత్సవ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. గణేష్ మండప్ లాస్ట్ ఇయర్ నుంచి ఒక హోటల్ వాళ్ళు పెడుతున్నారనమాట, స్వాద్ అని చెప్పి రెస్టారెంట్ వాళ్ళు వాళ్ళ ఓన్ ప్లేస్లోనే చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. I think nine to eleven days ఆ సెలబ్రేషన్ అయింది. నాకు అంత గుర్తులేదు, ఇండియాకి వెళ్ళే బిజీలో ఉండి వెళ్ళొచ్చాను కానీ అంటే ఎన్ని డేస్ జరిగిందని గుర్తులేదనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేశారు అండ్ వాళ్ళే ఈ ఇయర్ కూడా పెట్టారనమాట. సో మేమైతే ఫస్ట్ డే వెళ్ళడానికి కుదరలేదు, ఇంట్లోనే గణేష్ని పెట్టుకున్నాం కదా, సో ఆ రోజు కుదరలేదు. అందుకని వీకెండ్ బయలుదేరామన్నమాట గణేష్ మండప్ దగ్గరికి. సాషా అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. దాన్ని ఆల్రెడీ పార్క్ తీసుకెళ్ళి ఎంగేజ్ చేసాము. సో కొంచెం టైర్డ్గా కూడా ఉంది, ఎందుకంటే వీకెండ్ తను ఆడుకోవాలనుకుంటుంది కదా, అందుకని పార్క్ అయితే వెళ్ళేసి వచ్చాము. ఈ రూట్కి ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట. కొంచెం దారిలో కన్స్ట్రక్షన్ ఉండడం మమ్మల్ని రూట్ డైవర్ట్ చేసింది, which is good. ఒక కొత్త ఏరియా ఎక్స్ప్లోర్ చేసినట్టుంది మాకు. అండ్ ఇక్కడ చాలా గ్రీనరీ అండ్ ఈ హౌసింగ్ స్టైల్ చూసారా, ఇది చాలా ఓల్డ్ మోడల్ హౌసెస్ అనమాట. ఇవి మోస్ట్లీ ఫోర్ ఫోర్ హౌసెస్ ఉంటాయి. ఇక్కడ హౌసింగ్ అంతా యూరోపియన్ స్టైల్లో ఉంటుంది అంటుంటారనమాట. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ మోస్ట్లీ ఇవన్నీ అటాచ్డ్ హౌసెసే ఉన్నాయి ఇక్కడ. సెమీ డిటాచ్డ్ అంటే టూ షేరింగ్, అటాచ్డ్ అంటే ఫోర్ అనమాట. మనం డెస్టినేషన్కి అయితే వచ్చేసాము. ఇదే ఆ రెస్టారెంట్. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా అదే టైంకి వచ్చారనమాట. సో చూసారా లోపలంతా రెస్టారెంట్ అంబియన్స్ చాలా బాగుంది కదా. అండ్ ఆ చివరికి గణేష్ని పెట్టారనమాట. Here comes the little Ganesha. చూడండి చాలా బాగున్నారు కదా. స్టేజ్ డెకరేషన్ అండ్ గణేశాన్ని అలంకరించడం అంతా చాలా చాలా బాగుంది. అండ్ ఈ విగ్రహం కూడా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. నాకైతే ఈరోజు ఎంత డివైన్ ఫీలింగ్ వస్తుందో, మనము అబ్రాడ్లో ఉండి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అన్నది చాలా లక్కీ థింగ్. ఇంట్లో ఎంత సెలబ్రేట్ చేసుకున్నా అలా పెద్ద విగ్రహము, ఆ పూజలు, అంబియన్స్ అదంతా ఉంటుంది కదా, ఆ పర్ఫెక్ట్ భక్తి ఫీలింగ్ అనేది ఇలా సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తేనే వస్తుంది. ఇలా అయితే కిడ్స్కి మన కల్చర్ అండ్ ట్రెడిషన్ అన్నీ తెలుస్తాయి కదా. అండ్ నేను ఈరోజు సాషాకి లార్డ్ గణేష కార్టూన్ కూడా చూపించాను అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా చూసింది. సో లార్డ్ గణేష ఎంతకైనా కిడ్స్కి ఫేవరెట్ గాడ్ కదా.
जय बोलो गणेश महाराज की, Ganpati Bappa.
All parents that want your kids to participate in the Kanya Puja, please.
ఈరోజు అయితే ఇక్కడ అమ్మాయిలకి కన్నె పూజ చేస్తున్నారంట. సో గర్ల్ మామ్స్ అందరినీ ఇక్కడ వరుసగా కూర్చోమన్నారు. మేము అందుకే మా ఫ్రెండ్ వాళ్ళకి ఎవరెవరైతే అమ్మాయిలు ఉన్నారో అందరం ఒకే దగ్గర కూర్చున్నాము. సాషా అయితే వాళ్ళ ఫ్రెండ్స్ కనిపించగానే ఇంకా అటు ఇటు పరిగెడుతూనే ఉంది వాళ్ళతో. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఇండియా నుంచి వచ్చారనమాట. చూడండి, పిల్లలందరూ వెళ్ళి ఆంటీ దగ్గర అతుక్కుపోయారు. సాషా అయితే పరుగులే పరుగులు. మా ఫ్రెండ్ వాళ్ళకి రీసెంట్గానే పాప పుట్టిందనమాట. సో ఈ చిన్న పాప కూడా పూజ కోసం ఇక్కడ కూర్చుంది. అండ్ వాళ్ళందరూ కన్య పూజ కోసం అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు. మీరు చూడొచ్చు, పళ్ళు, అక్షంతలు, పసుపు, బొట్టు, గంధం అన్నీ పెడుతున్నారనమాట. అండ్ ఇలా పంతులు వచ్చి అందరినీ ఆశీర్వదించారు. ఆ తర్వాత ఒక్కొక్కరు వచ్చి బొట్టు పెట్టారు, పసుపు పెట్టారు, గంధం, ఆ అమ్మాయిలందరినీ చక్కగా అలంకరించి పువ్వులు అవి పెట్టి అలంకరించారు. ఆ తర్వాత వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. సాషాకైతే డ్రాయింగ్ కిట్ లాగా ఇచ్చారు. తర్వాత ఎవరైతే ఇక్కడ ఇది పూజ హోస్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఈ అమ్మాయిలందరికీ కాళ్ళు మొక్కారనమాట, ఆశీర్వాదం తీసుకున్నారు. ఇది ఫస్ట్ టైం నేను ఇలా పార్టిసిపేట్ చేయడము. మీకేమైనా దీని గురించి తెలుసుంటే తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి, ఇలాగే చేస్తారో లేదో. నాకైతే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, నేను ఎప్పుడూ చూడలేదు. ఇంకా తర్వాత పిల్లలందరూ వాళ్ళకు వచ్చిన గిఫ్ట్స్తో ఆడుకోవడం అయితే మొదలుపెట్టారనమాట.
They will pass by and taking the blessings of the little ones.
Sasha కూడా తనకు వచ్చిన గిఫ్ట్ని ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసుకుంటుంది. ఏమేమి వచ్చాయని పెన్సిల్, ఆ కలరింగ్ పెయింటింగ్స్వి అవి ఉన్నాయన్నమాట. అండ్ చూసారా ఇక్కడ వీళ్ళందరూ ఇంకా కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సాషా అయితే పరుగులే పరుగులు, ఫస్ట్ రోలో కూర్చోవాలనుకుంటుంది అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు హెల్ప్ చేశారు. అది చాలాసార్లు ముందుకెళ్ళినా కూడా వాళ్ళే తీసుకొచ్చి మళ్ళీ నా పక్కన కూర్చోబెట్టారనమాట. ఇలా చిన్నపిల్లలతో పూజలో కూర్చోవడం అనేది చాలా ఛాలెంజింగ్ కదా. ఆ తర్వాత ఇక్కడ మంగళహారతి ఇస్తున్నారు. ఫైనల్లీ మంగళహారతి తర్వాత బయట భోజనాలు అరేంజ్ చేశారనమాట.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో
కొంచెం స్పేస్ దొరికింది. ఇక్కడ వినాయకుడిని కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము.
మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. భోజనాలు అయ్యి మళ్ళీ లోపలికి వచ్చాము. కొంతమందికి లోపల కూర్చొని తినేలాగా కూడా అరేంజ్ చేశారనమాట. అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ కొంతమంది అప్పుడే వచ్చిన వాళ్ళు ఇక్కడ ఇంకా మొక్కుకుంటున్నారు. సాషాకైతే ప్లేస్ చాలా నచ్చింది, చాలా చాలా ఆడుకుందనమాట. తిరిగేంత ప్లేస్ ఉంది అండ్ కిడ్స్ కూడా ఉన్నారు కదా, చాలా లైవ్లీగా ఉండి ఎంజాయ్ చేసింది. కిడ్స్కి ఎంతైనా వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటే చాలా ఎంజాయ్ చేస్తారు కదా, సో అలాగే అనమాట. ఇక్కడ అందరూ కనిపించడం సాషాకి చాలా నచ్చింది. ఇంటికి వెళ్దామన్నా అసలు మా వైపు చూడట్లేదు అనమాట. మళ్ళీ పరుగులు తీస్తుంది. గణేశుడి దగ్గర నించొని ఒక ఫోటో తీద్దామంటే అస్సలు ఆగలేదనమాట. ఇక్కడ ఇది ఒక యాంటిక్ సైకిల్ లాగా ఉందన్నమాట. అలాగ మెమరీ లాగా ఉంటుందని క్యాప్చర్ చేశాను. అండ్ ఫైనల్లీ ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడ చూసారా, ఆ కార్నర్కి ఫుడ్ అది అరేంజ్ చేశారనమాట. లోపల ఉండే క్రౌడ్ లోపల ఉన్నారు, బయట ఉండే వాళ్ళు బయట ఉండి ఈజీగా యాక్సెస్ ఉండి బయట తిన్నారనమాట. కొంతమంది లోపలికి తెచ్చుకొని తిన్నారు పెద్దవాళ్ళందరూ. ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది, ఫుడ్ చాలా డెలిషియస్గా ఉంది. మేమైతే చాలా సాటిస్ఫై అయ్యామన్నమాట వెళ్ళినందుకు. చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది కదా మనం ఇక్కడ బయట ఉండి ఇలాంటి సెలబ్రేషన్స్కి వెళ్ళినప్పుడు.
మేమైతే ఇంటి దగ్గరికైతే వచ్చేసాము. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. Hope you like this video. Also please share how the celebrations went in your place, and also please do like, share, comment and subscribe to our channel. I'll be there with another video. Until then, stay tuned. Bye bye.